కారు సైనికులు కార్యకర్తలే. కారు సైనికులు పార్టీ పరిరక్షకులు, ఉద్యమకాలం నాటి నిప్పు కణికలు, తెలంగాణకు వెలుగునిచ్చే ఉద్యమ వేదికలు, పార్టీని కాపాడే స్వయం సిద్ధులు, గులాబీ పరిమళాల నాయకులే బీఆర్ఎస్ శ్రేణులు, ఉద్యమపోరు వీరులు, పదేళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్న శ్రామికులు. పదవుల కోసం ఆశపడింది లేదు, పార్టీ మీద అలిగిన సందర్భం పదేళ్లలో కనిపించింది లేదు. తెలంగాణ కోసమే బీఆర్ఎస్ సైనికుల త్యాగాలు, తెలంగాణకు శ్రీరామరక్షగా నిలుస్తున్న వారధులు, తెలంగాణ సారథి కేసీఆర్ ఆచరణలకు సాక్ష్యాలు, కేసీఆర్ పిలుపుకు సింహనాదాలు, పార్టీ యంత్రాంగం కోసం ఎదురు చూస్తున్న చకోర పక్షులు, పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న ఆత్మీయులు. వారి త్యాగాలే పార్టీకి తరతరాలకు నిదర్శనాలు. ఇప్పటికైనా పార్టీ నిర్మాణం చేయండి. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ మీద దృష్టి పెట్టలేదు. కార్యకర్తలందరూ పార్టీని భుజాల మీద మోస్తున్నారు. పార్టీ పదవులు అప్పగిస్తే మరో వందేళ్లకు పునాదులు వేస్తారు. తరతరాల తెలంగాణ చరిత్రకు శ్రీకారం చుడతారు. కేసీఆర్ కీర్తికి కిరీటాలవుతారు. కేసీఆర్ను కొలిచే భక్తులుగా పార్టీకి సేవలు చేసుకుంటారు. ఏ పార్టీలోనైనా సరే నాయకులకు ఒక మాట ఎప్పుడూ మాట్లాడుతుంటారు. అదే నేను పార్టీకి సామాన్య కార్యకర్తను మాత్రమే అంటుంటారు. అది నిజమా? కాదు, ముమ్మాటికి కాదు. ఒక నాయకుడు ఒక కార్యకర్తగా మాత్రమే ఉండాలని ఎప్పుడూ కోరుకోడు. మరి కార్యకర్త ఎందుకు ఎల్లకాలం కార్యకర్తగానే ఉంటున్నాడు? ఎదుగు బొదుగు లేని సంసారం అన్నట్లు ఒక కార్యకర్త జీవితాంతం కార్యకర్తగానే మిగిలిపోయే నాయకులు చాలామంది ఉన్నారు. అలాంటి కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలు. ఒక్క మాటలో చెప్పాలంటే సైనికులు. పార్టీని కంటికి రెప్పలా ఎప్పుడూ కాచుకునే దేవుళ్ళు. పార్టీ కోసం పనిచేయాల్సి వస్తే కుటుంబాన్ని కూడా కాదనుకుని పార్టీ కోసం పనిచేస్తారు. సభలు సమావేశాలున్నాయంటే వ్యక్తిగత పనులు వదిలేసుకుంటారు. పార్టీ కోసం సమయం కేటాయిస్తారు. మరి వారికి ఏం మిగులుతుంది? అదంతే ఒక తృప్తి. కార్యకర్త అనే సామాన్యుడికి పార్టీ నుంచి వచ్చేదేమీ ఉండదు, ప్రభుత్వాల నుంచి ఒరిగేదేమీ ఉండదు. ఆ పార్టీల నాయకులంటే అభిమానం మాత్రమే వారికి ఉంటుంది. నాకు కాంట్రాక్టులు ఇవ్వమని ఏనాడూ కోరరు. ప్రభుత్వ పథకాల అమలులో కూడా త్యాగం చేస్తుంటారు. ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ అందాలని కోరుకుంటారు. ఎన్నికలు వచ్చాయంటే చాలు, ఇక తన పనులన్నీ పక్కన పెట్టేస్తాడు. ఎన్నికలు పూర్తయ్యే వరకు పార్టీ కోసం పనిచేస్తాడు. ఆ నాయకుణ్ణి గెలిపించేందుకు ఎంతో శ్రమిస్తాడు. ఇటు ప్రచారం సాగిస్తుంటాడు, అటు ప్రత్యర్థుల ఎత్తులు పై ఎత్తులు వ్యూహాలను అంచనా వేస్తుంటాడు లేదా తెలుసుకుంటుంటుంటాడు. పార్టీ నాయకులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తాడు. మొత్తానికి పార్టీని గెలిపించాలన్న తపనతో పనిచేస్తాడు. ఆఖరుకు పార్టీ గెలిచినా ఓడినా కూరలో కరివేపాకవుతుంటాడు. ఇది స్థూలంగా ఒక కార్యకర్త జీవితం. నాయకులు బాగున్నావా అని పలకరిస్తే చాలు సంబరపడిపోతాడు. బంతిలో పక్కన కూర్చోబెట్టుకుంటే జీవితాంతం సేవ చేస్తుంటాడు. ఇది కార్యకర్త చిత్తశుద్ధి. అందుకే నాయకులు పార్టీలు మారినా కార్యకర్తలు మాత్రం పార్టీకి స్థిరంగా ఉంటారు. ఎంత పెద్ద నాయకుడైనా సరే పార్టీ మారుతుంటే వారి వెంట వెళ్లేందుకు అసలైన కార్యకర్త ఇష్టపడడు. తన జీవితమంతా పార్టీ కోసమే పనిచేస్తాడు. అలాంటి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి కొన్ని లక్షల మంది ఉన్నారు.
ఇప్పుడుంటే ఆ కార్యకర్తలు రాజకీయాలు చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అటు ఉద్యమం చేశారు, ఇటు రాజకీయము చేశారు. రెండు రకాల పాత్రలు పోషించిన బీఆర్ఎస్ కార్యకర్తలు నిజంగా ధన్యులు. ఉద్యమం అంటే సామాన్యమైన ఉద్యమం కాదు. పోలీసులతో లాఠీ దెబ్బలు తిన్నారు. వారంలో నాలుగు రోజులు బైండోవర్ ఎదుర్కొన్నారు. ఉద్యమ సమయంలో అనేకసార్లు జైలుకెళ్లారు. పోలీసుల దెబ్బలు తిన్నారు, అణిచివేతకు గురయ్యారు. పోలీసుల చేతుల్లో చిత్రహింసలు అనుభవించిన వాళ్లు ఉన్నారు. జీవితంలో కోలుకోలేని పరిస్థితులను కూడా అనుభవిస్తున్నారు. కాళ్లు చేతులు విరగ్గొట్టుకున్న వాళ్లున్నారు, రాళ్ల దెబ్బలు తిన్న వాళ్లున్నారు. ఇలా బీఆర్ఎస్ తొలినాళ్ల నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్న కార్యకర్తల్లో చాలామంది ఆస్తులను పోగొట్టుకున్నారు, భూములను పోగొట్టుకున్నారు. తెలంగాణ కోసం తెగించి కొట్లాడారు. నిత్యం దీక్షలు చేశారు, రాస్తారోకోలు చేశారు, ధర్నాలు చేశారు, వంటావార్పులు చేశారు, సభలు సమావేశాలకు హాజరయ్యేవారు. ఇలా నిత్యం ఉద్యమం కోసం, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్లున్నారు. వారిని ఆ సమయంలో తిన్నావా అని అడిగిన నాదుడు లేడు. అయినా ఏ ఒక్కనాడు మనసు నొచ్చుకున్న వాళ్ళు కాదు. అది బీఆర్ఎస్కు చెందిన కార్యకర్తల బలం. అలాంటి కార్యకర్తలు ఆ తరం నుంచి నవతరానికి వచ్చిన, వయసు పెరుగుతున్న కార్యకర్తలుగానే ఉన్నారు. అలాంటి వారిని గుర్తించాల్సిన అవసరం ఉంది. వారిని పార్టీ పరంగా ప్రోత్సాహకాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదవులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలోకి ఎవరొచ్చినా ఆహ్వానించారు. తమకు పదవులు దక్కకపోయినా సహించారు. పార్టీ ఎవరికి పదవులు ఇచ్చినా ఓర్చుకున్నారు. ఎన్నికల సమయంలో టికెట్లు ఎవరికిచ్చినా గెలిపించుకున్నారు. చిన్నా చితకా పదవులు కూడా అనేకం త్యాగం చేశారు. కొత్త పాత కలయికతో కలిసి సాగాలంటే ఒప్పుకున్నారు. కొత్తగా వచ్చిన వారికి పెద్దపీట వేస్తున్నా సహించారు. ఇలా ఎన్నో రకాల త్యాగాలు కార్యకర్తల సొంతం. చెరువు నిండితే కప్పలు చేరినట్లు పార్టీ బాగున్నప్పుడు చాలామంది వచ్చారు, పార్టీలో పదవులు పొందారు. పార్టీ ఓడిపోగానే మళ్లీ వారి దారి వారు చూసుకున్నవారు ఎంతమందో ఉన్నారు. ఇప్పటికైనా పార్టీ తేరుకోవాలి, నిజానిజాలు గ్రహించాలి. కొత్త నీరు అవసరమే, కానీ మురికి నీరు వద్దన్న సంగతి తెలుసుకోవాలి. పార్టీ ఓడిపోగానే పది మంది ఎమ్మెల్యేలు ఎలా జారుకున్నారో చూశాం. వారికి ఎంత ప్రాధాన్యత కల్పించినా పార్టీని వదిలేశారు. కానీ కార్యకర్తలు అలా కాదు, పార్టీ కోసమే పనిచేస్తారు. జీవితంలో అవకాశాలు రాకపోతాయా అన్న ఆశతో రాజకీయాలు సాగిస్తుంటారు. పార్టీని నమ్ముకొని ఉంటారు. వారికి ఇప్పటికైనా గుర్తించాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ మీద ఇప్పటికే ఓ అపవాదు ఉంది. పార్టీ నిర్మాణం ఆది నుంచి చేపట్టరు అనే వాదన ఉంది. దాన్ని చెరిపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీని కాపాడుకునేందుకు బలంగా పార్టీ నిర్మాణం జరగాలి. క్షేత్రస్థాయి నుంచి పదవుల పంపకాలు జరగాలి. భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వచ్చినా పార్టీ యంత్రాంగమే పవర్ఫుల్ అనే సంకేతాలిచ్చేలా కార్యకర్తలను గౌరవించాలి. ఇంతకాలం పార్టీకి సేవ చేస్తూ వస్తున్న వారిని వెంటనే గుర్తించాలి. వారి చేత పార్టీ నిర్మాణం జరగాలి. అన్ని స్థాయిల్లోనూ పార్టీ పదవుల పంపకాలు చేపట్టాలి. పదేళ్ల పాటు ప్రభుత్వంలో కీలక భూమిక పోషించిన వారికి పార్టీ సలహా మండలిలో స్థానం కల్పించాలి. ఇప్పటి వరకు ఏ పదవులు అందని వారిని గుర్తించి పదవులు అందించాలి. అప్పుడు పార్టీకి వచ్చే ఊపు అంతా ఇంతా కాదు. పార్టీలో కనిపించే ఉత్సాహం అంచనా వేయడం కష్టం.
అంతలా గులాబీ విరబూస్తుంది, కారు జోరందుకుంటుంది, ప్రత్యర్థుల ముందు దుమ్ము రేపుకుంటూ పరుగులు పెడుతుంది. మరో రెండు దశాబ్దాల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా రాజకీయం ముందుకు సాగుతుంది. ఒక్కసారి ఆ దిశగా ఆలోచన చేసి చూడండి. పార్టీ నిర్మాణంపై దృష్టి సారించండి. ఇప్పటికైనా కార్యకర్తలు చూపే దారిలో పార్టీని నడపండి. పార్టీ ఓడిపోయి కష్టకాలంలో ఉన్న కేసీఆర్కు నిజమైన నైతిక స్థైర్యం అందిస్తున్న ఏకైక వర్గం కార్యకర్తలే. ఇది ఎప్పుడూ మర్చిపోవద్దు. కేటీఆర్, హరీష్ రావులు జిల్లాలకు వెళ్తే ఎగేసుకుంటూ వచ్చి జేజేలు పలుకుతున్నది కేవలం కార్యకర్తలే. తమ నాయకులు వస్తున్నారని ప్రజలను పోగు చేసి ఉత్సాహంగా తీసుకొచ్చి సభలు విజయవంతం చేస్తున్నది ఆ కార్యకర్తలే. నాయకులకు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు చేస్తూ జేజేలు పలికేది ఆ కార్యకర్తలను ఇకనైనా పట్టించుకుంటారా? చూద్దాం.